చూడండి, మనకున్న పరిస్థితులను బట్టి మనం ఏదో ఒక సందర్భంలో మనుషుల మీద ఆధారపడుతూ ఉంటాము. మనకు సంపూర్ణముగా సహాయము చేయగలిగిన తండ్రి మన కన్న తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు వారు కనుక ఏ పరిస్థితుల్లోనూ కూడా సంశయం లేకుండా, సందేహం లేకుండా సంపూర్ణంగా మనం ఆయన మీద ఆధారపడచ్చు. ఆయనపై ఆనుకున్నప్పుడు తప్పకుండా మనకు బైబిల్లో ఎన్నో చోట్ల రాయబడింది, ఆయన మనకు ఆశ్రయ దుర్గము, ఆశ్రయ కోట అని. కనుక మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనకు తప్పకుండా సహాయము చేయగలిగిన ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు అని మర్చిపోకుండా మీకు వచ్చిన సమస్య కానీ, ప్రస్తుతం ఉన్న క్లిష్ట పరిస్థితిని కానీ మోకాళ్ళేసి ఒక్కసారి దేవుని సన్నిధిలో మనం విన్నవించుకుని, ప్రభువా నాకు సహాయము చేయండి, నీవే నాకు సహాయకుడు అని అడిగినప్పుడు దేవుడు తప్పకుండా మేలు చేస్తాడు. మనుషులను కాదు, రాజులను కాదు, ఈ లోక అధికారులను కాదు, దేవునిని ఆశ్రయించండి, దేవునిపై నమ్మిక ఉంచండి, తప్పకుండా దేవుడు మేలు చేస్తాడు.